హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది కదండి. మరి ఇవాళ వీడియోలో చాలా ఈజీగా ఎండతోటి పని లేకుండా మినపప్పడాలని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది జస్ట్ రెండు గంటల్లో మనకి కావాల్సినన్ని అప్పడాలని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. మనం అచ్చంగా షాప్ నుంచి తెచ్చుకున్నవి ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. టేస్ట్లో కొంచెం కూడా డిఫరెన్స్ ఉండదు అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇవి ఇంకా షాప్ నుంచి తెచ్చుకున్న వాటికంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది ఇంత ఈజీగా మనకి కావాల్సిన అప్పడాలను ఇంట్లోనే తయారు చేసుకోవాలనేది మీకు అర్థమవుతుంది అనమాట. మరి ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది మీ టేస్ట్ అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరి లేట్ చేయకుండా ఇవాళ వీడియోలో చాలా ఈజీగా మినపప్పడాలను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక ఈ అప్పడాలని తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు వరకు మినపగుండ్లు అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేనైతే గుండ్లు చూపిస్తున్నాను అనమాట. మీ దగ్గర ఈ గుండ్లు లేకుండా ఓన్లీ మినపపప్పు ఉంటే పొట్టు లేకుండా చూసుకొని ఆ మినపపప్పును తీసుకొని చక్కగా నేను చూపిస్తున్న విధంగా ఇలానే పౌడర్ లాగా చేసుకోండి ఒక మిక్సీ జార్లో వేసుకొని. ఇక్కడ నేనైతే ఒక కప్పుతోటి మినపగుండ్లు అయితే చూపిస్తున్నానండి. మీరు ఇంకా అప్పడాలు అనేవి ఎక్కువగా చేసుకుంటారు కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో ఈ మినపగుండ్లు కానీ పప్పు కానీ ఏదైనా పర్లేదు, రెండిట్లో ఏదైనా సరే కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోండి. ఇక్కడ మీకు చూపించడం కోసం నేను వచ్చేసి ఒక కప్పుతోటి అయితే చూపిస్తున్నాను అనమాట. చూసారు కదండి, మిక్సీ పట్టేసిన తర్వాత ఇలా ఉంటే సరిపోతుందన్నమాట పిండి అనేది. ఇక్కడ నేనేంటంటే ఒక కప్పుతోటి ఈ మినపగుండ్లని పట్టి చూపించాను కదా, మీరు ఎక్కువగా తయారు చేసుకుంటారు కాబట్టి మిక్సీలో కాకుండా బయట పిండి మిషన్లు ఉంటాయి కదండి, వాటి దగ్గర పిండి పట్టించుకుంటే సరిపోతుందన్నమాట. అంటే ఎలాగో మనము ఎక్కువగానే చేసి పెట్టుకుంటాం కదండి, కొన్ని కొన్ని కాకుండా. ఇక్కడ నేనేంటంటే మీకు చూపించడం కోసం కొన్ని అయితే తయారు చేసి చూపిస్తున్నాను అంతే అండి. మీరైతే ఎక్స్ట్రాగా తయారు చేసుకుంటారు కాబట్టి పిండి మిషన్లు అయితే బెటర్ అనమాట. ఇక ఇలా తయారు చేసుకున్న ఈ పిండిని డైరెక్ట్గా మనము అప్పడాలు చేసుకోవడం కాకుండా ఇలా కొంచెం పిండి జల్లెడ ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని చక్కగా జల్లించుకున్నట్టుగా చేసుకున్నట్టయితే మనకి మిక్సీ జార్లో వేసినప్పుడు అందులో కొంచెం పలుకులు అనేవి మిక్సీలో నలగవన్నమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా పిండి జల్లెడలో వేసి జల్లించుకుంటే ఆ చిన్న చిన్న పలుకులన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. చూసారు కదండి, ఈ విధంగా పిండిని అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఈ పిండిలోనే నేను టేస్ట్ కోసం పావు టీ స్పూన్ ఇంగువని, అలానే రుచికి సరిపడినంత సాల్ట్ని, కొంచెం వంట సోడాని వేసి బాగా కలుపుకుంటున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి ప్లేన్ అప్పడాలు అయితే పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఇంకా బాగా ఫ్లేవర్ తెలియడం కోసం కాస్త మిరియాల పొడి, లేదంటే కొంచెం కారంగా ఉండడానికి కొద్దిగా కారాన్ని కానీ పిండి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము వేసుకొని కలుపుకోవాలన్నమాట. మిరియాలు వేసుకోవాలి అనుకుంటే మిరియాలని కాస్త మిక్సీ చేసుకొని పౌడర్ లాగా చేసుకొని ఇందులో వేసి కలుపుకోవడమే అండి. మీ ఇష్టం అనమాట, మీ టేస్ట్కి తగినట్టుగా మీరు ఈ అప్పడాలను అయితే తయారు చేసుకోవచ్చు.
ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఇది చాలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. మనం చపాతీ ముద్ద కలుపుకుంటాం చూసారా, ఆ విధంగా అయితే ఈ పిండిని మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట. మనం కలిపే విధానంలోనే మన అప్పడాలు అనేవి చాలా టేస్టీగా, చాలా పర్ఫెక్ట్గా, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అందుకని కొంచెం కలుపుకునేటప్పుడు చాలా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోండి. చూసారు కదండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నప్పటికీ ఒక పది పదిహేను నిమిషాలు దీన్ని అలా వదిలేసేయాలన్నమాట. మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా పిండి కలిపేటప్పుడు చేతికి అంటుకుపోతున్నట్టుగా అనిపిస్తే ఒక స్పూన్ వరకే ఆయిల్ని పోసుకొని ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇదంతా కూడా చేసుకోవడానికి మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుందన్నమాట. ఇలా మీరు ప్లేట్లో చేసుకోలేకపోతే చపాతీ పీట ఉంటుంది కదండి, దాని మీద వేసైనా చేసుకోవచ్చు అనమాట. ఇక ఇలా చేసుకున్న ఈ పిండిని మొత్తం కూడా రోల్ లాగా చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రోల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండిని మనం ఒక చాక్ తీసుకొని చక్కగా దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎన్ని వీలైతే అన్ని పీసులను అయితే కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పిండి ముద్దలన్నిటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం దేని మీద అయితే ఇవి చపాతీలాగా చేసుకోవాలి అనుకుంటున్నామో దాని మీద కొంచెం ఫ్లోర్ మీద కానీ లేదంటే చపాతీ పీట మీద కానీ కొంచెం బియ్య పిండిని వేసుకొని వీటన్నిటిని చపాతీలాగా అయితే చేసుకోవాలన్నమాట. చపాతీ రోలర్ తీసుకొని ఇక్కడ వచ్చేసి నేను బియ్య పిండి అయితే యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర బియ్య పిండి లేకపోతే మైదా పిండిని కూడా వాడుకోవచ్చు, కానీ గోధుమ పిండిని మాత్రం అస్సలు వాడొద్దండి. మనం చేసుకునే ఈ అప్పడాలు అనేవి మెత్తగా వస్తాయన్నమాట, క్రిస్పీగా ఉండవు. సో that అందుకని కొంచెం బియ్య పిండి కానీ మైదా పిండి కానీ వాడుకోండి. ఇలా మీరు వీలైనంత పలచగా ఈ పిండితోటి చపాతీలాగా అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చాలా పలచగా రావాలన్నమాట, అస్సలు మందంగా రావద్దు. మనకు అవి పూరీలు ఉబ్బినట్టు ఉబ్బుతాయి అనమాట, మనకి అప్పడాల్లాగా రావు. సో that అందుకని కొంచెం పలచగా వచ్చేలాగా చేసుకోండి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తుంటే క్లియర్గా అర్థమవుతుందిలేండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకటే షేప్లో మంచిగా రావడం కోసం ఇక్కడ నేను వచ్చేసి ఏదైనా ఒక బాక్స్ మూత ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో మొత్తం కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఒకటే షేప్లో చూడడానికి అందంగా చాలా బాగా కనిపిస్తాయి, అందుకని ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలానే మిగిలిన పీసులన్నిటినీ అప్పడాల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి నీట్గా సర్దుకోవాలన్నమాట. ఇవైతే చూడడానికి చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, అచ్చంగా షాప్లో కొన్నవి ఎలా ఉంటాయో షేప్ తోటి రౌండ్ షేప్లో అలానే వచ్చాయి కదా. ఇంకా టేస్ట్ అయితే షాప్లో కొన్న వాటికంటే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో మనకి ఏదైనా టైం పాస్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఇలాంటివి తయారు చేసుకున్నామంటే ఎంచక్క ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు. చాలా బాగున్నాయి కదా.
ఇలా తయారు చేసుకున్న అప్పడాలకి ఎండతోటి అస్సలు పని లేదండి. ఏ సీజన్లోనైనా ఎంచక్క మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఎండ అయితే అస్సలు అవసరం పడదు. ఇక్కడ నేను వచ్చేసి ఫ్యాన్ వేసి ఒక క్లాత్ మీద ఈ అప్పడాలన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటున్నాను అనమాట. ఈ అప్పడాలు అనేవి చాలా వరకు మనకి రూమ్లో సరిపడినన్ని ఇంట్లో ఫ్యాన్ గాలికే పెట్టుకోవచ్చు అనమాట. చక్కగా ఆరిపోతాయండి. కానీ ఇంకా ఎక్కువగా చేసుకుంటున్నాము, అన్నీ రూమ్లో పట్టవు కదా అనుకున్న టైంలో మీరు ఎండ ఎక్కడైనా డాబా పైన కానీ లేదంటే ఎండ వచ్చే ప్లేస్లో ఎక్కడైనా సరే వీటిని ఒక వన్ అవర్ పాటు ఎండబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చక్కగా అవి ఆరిపోయి ఎండిపోయి మనకి అప్పడాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఈ చిన్న చిన్న పీసెస్ అన్నీ కూడా మనం బాక్స్తో కట్ చేసుకున్నప్పుడు ఎక్స్ట్రా పీసెస్ అనేవి మిగిలిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు అవి పిండి అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట మనం పక్కకు పడేస్తే. సో అలా పడేయకుండా వీటిని కూడా చిన్న చిన్న చిప్స్ లాగా మనకి పిల్లలు తినేలాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న అప్పడాలు అనేవి ఒక సైడ్ మొత్తం కూడా ఎండిపోతాయండి. ఒక వన్ అవర్ తర్వాత మరొక సైడ్ తిప్పి వేసుకోవాలన్నమాట. సో టూ సైడ్స్ కూడా చక్కగా ఎండిపోతాయి కాబట్టి మన అప్పడాలు అనేవి ఈజీగా చాలా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా తయారు చేసుకున్న అప్పడాలు అనేవి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం వాడుకోవచ్చండి. కానీ ఇంకా ఎక్కువగా చానాలు స్టోర్ చేసుకోవాలి, సిక్స్ మంత్స్ వరకు త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం వీటిని ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాల పాటు ఎండకు పెట్టేసేయండి. తర్వాత ఒక డబ్బాలో ఎంచక్క స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడంటే అప్పుడు వీటిని వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కొన్నే చూపిస్తున్నాను కాబట్టి, తక్కువ చూపిస్తున్నాను కాబట్టి నేను ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వీటిని వేయించి చూపిస్తాను చూడండి, ఎంత బాగా వస్తాయి అనేది మీకే అర్థమవుతుంది. ఈ అప్పడాలనే కాదండి, ఏవైనా సరే ఇట్లాంటి చిప్స్ అనేవి వేయించుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ మీద ఉండాలన్నమాట. అలా వేడిగా ఉన్నప్పుడే మనం అప్పడాలని వేసామంటే అవి ఆయిల్ పీల్చకుండా ఎంచక్క మనకి ఈ విధంగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదండి, అప్పడాలని వేసి తీస్తుంటే ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో ఇలా అయితే వస్తాయి అన్నమాట. మరి మీరు కూడా ఇదే విధంగా ఈ అప్పడాన్ని ట్రై చేసి మరి ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా కావాల్సిన అప్పడాలని చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కదా. సో వీటి టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. నేను వీటిని టేస్ట్ చేసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పేసి ఈ చిన్న వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. షాప్ నుంచి తెచ్చుకోవాల్సిన పని లేదు, ఎండతోటి అస్సలు అవసరమే లేదనమాట. సో ఈ చిన్న వీడియో మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అండ్ అలానే నాకు కూడా సపోర్ట్గా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ టైం మీరు కూడా ఈ టేస్టీ టేస్టీ అప్పడాన్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ చాలా బాగున్నాయి అనమాట, మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ కూడా చూడండి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుంటాను. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Bye bye. Thanks for watching.